అందరికీ నమస్కారం అండి. ఈ ప్లాట్ సైజు 55 ఇంటూ 27, రెండు ప్లాట్ పక్క పక్కనే ఉంది. ఇద్దరు ఫ్రెండ్స్ అండి, ఒకళ్ళు ఓనరు, ఒకళ్ళు బిల్డర్కి ఇచ్చారు. దీని ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అలాగే మాతో చేయించుకునే ఉద్దేశం ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు మొత్తం చూడండి. క్వాలిటీ బాగుందంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ బడ్జెట్లో మీ క్వాంటిటీలో మంచి బెస్ట్ క్వాలిటీ ఇచ్చి అనుకున్న టైంకి పూర్తి చేయగలిగే టీం మా దగ్గర ఉందండి. మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. Duplex house, commercial complex, apartment, commercial ఏదైనా సరే చేయగలుగుతామండి. మమ్మల్ని సంప్రదించండి. Thank you. Welcome to Krupanidhi infra project and construction. ఈరోజు మనం ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెచ్చుకుందామండి. బిల్డర్తో చేయించుకుంటే మంచిదా లేదా మనం ఓన్గా చేయించుకుంటే మంచిదా అనే ఒక పాయింట్ మీద పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. చాలామంది అనుకునేది ఏంటంటే సొంతం కట్టుకుంటే చాలా తక్కువ అయింది అని, చాలా అమౌంట్ తక్కువ అయిపోయింది, బాగా మనం సొంతం కట్టుకోవచ్చు అనే ఆలోచన చాలామంది ఉంటారు. బిల్డర్కి ఓనర్కి మధ్యలో ఎంత అమౌంట్ డిఫరెంట్ అనేది ఒక వీడియో మేము ఆల్రెడీ చేసాం, మీరు దాన్ని చూడండి. ఎందుకు తేడా వచ్చింది అండి అని మీరు అడిగితే నన్ను, మొదటిది బిల్డర్కి ఇస్తే ఎంత అమౌంట్ అయితే మనం కరెక్ట్గా ఒట్టి గుత్త కానీ లేదంటే ఎస్ఎఫ్టీ ప్రకారం కానీ మనం రేట్ ఇస్తామో దానికి ఆ రేటులోనే వాళ్ళు మనం అనుకున్న అగ్రిమెంట్ ప్రకారం వర్క్ అంతా కంప్లీట్ చేసేవాళ్ళు. ఫస్ట్ పాయింట్ అదండి. రెండో పాయింట్, ఓనర్ సొంతంగా చేయించుకుంటే అతను ఎంతైనా అమౌంట్ ఖర్చు పెట్టుకోవాల్సింది. అది ఎట్లా అంటే ఓనర్ చేయించే విధానం ఏంది, వాళ్ళ దగ్గర సొంతంగా మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర రేట్లు చేస్తారు కాబట్టి ప్రతిదీ వాళ్ళ అనుకున్న బడ్జెట్లో వాళ్ళకి కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంది. ఓనర్ అలా కాదండి, ప్రతి పనివాడికి ఎక్స్ట్రా పని ఏది చేసినా కూడా వాడికి అమౌంట్ పే చేయాలి. దానివల్ల అమౌంట్ అనేది ఎక్స్ట్రా అయింది. వాడు ప్రతి మట్టి పనోడు కానీ లేదంటే బేల్దారు కానీ మేస్త్రి కానీ ఆ గడేకారు కానీ లేదంటే ఎవరైనా సరే మనం చిన్న పని చేయాలంటే వాడు ప్రతి దానికి ఛార్జెస్ చేస్తాడు. వాడు చేసే అగ్రిమెంట్లో ఏం రాస్తాడంటే ఓన్లీ ఫౌండేషన్, బ్రిక్ వర్క్, లోపల బయట ప్లాస్టింగ్, ఎలివేషన్, కాంపౌండ్ వాల్ ఈ వరకే ఉంటాయి. అడిషనల్గా మట్టి పని వాడు చేయడు, ఎందుకంటే సపరేట్గా లేబర్ పెట్టుకోవాలి. మనం పుట్టింగ్ చేయాలంటే ముందు మనం క్లీనింగ్ చేయాలి, దానికి సపరేట్ అమౌంట్ అయింది. తర్వాత మళ్ళీ ఏదన్నా చెత్త చెదారం ఏదైనా బయట ఉన్నా కూడా, కసరున్నా కూడా, బిల్డింగ్లో కసరున్నా కూడా అది మనం ఎక్స్ట్రా పెట్టి అమౌంట్ తీయాల్సింది. కాబట్టి బిల్డర్కి ఇచ్చిన అమౌంట్ ఎగ్జాంపుల్ మీకు ఒక 50-30 సైజు ప్లాట్ తీసుకుందామండి. అది మనకి మాకు ఇచ్చేది ఓనర్ ఎంత ఇస్తాడు, 23 లక్షలు ఇస్తాడు అనుకోండి ఎగ్జాంపుల్. అదే 23 లక్షల్లో మేము మట్టి క్లీనింగు, కాంపౌండ్ వాలు, తర్వాత ఎక్స్ట్రా వర్క్లు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంకేమున్నాయో వాడు మేము ఒప్పందం చేసిన వాడికి కంపల్సరీగా మేము వాడికి ఇచ్చేసి క్లీన్ చేయించుకుంటాం. ఆ అమౌంట్ మాకు సేవ్ అయింది. అదే మీరు 23 లక్షల కన్స్ట్రక్షన్ మీరు చేయించుకుంటే 25 లక్షలు అయింది.
ఈ 23 లక్షలు ఎక్కడ, 25 లక్షలు ఎక్కడ, ఈ రెండింటి మధ్యలో తేడా అనేది పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు బాగా పూర్తిగా గమనించండి, మీరు తెలుసుకోండి. అదే 50-30 సైజు ఈ మన కన్స్ట్రక్షన్ చేస్తే 23 లక్షల్లో మేము అగ్రిమెంట్, 23 లక్షలకి అగ్రిమెంట్ చేస్తే దాంట్లో ఏ క్వాలిటీ వాడాలి ఏంది అనేది దాంట్లోనే మేము కంపల్సరీగా చేసి ఇవ్వాలండి. అన్ని దాంట్లోనే వస్తాయి. ఏమొస్తాయి? పుట్టింగ్ క్లీనింగు, మట్టి పని, మేస్త్రి పని, తర్వాత స్టీలు, సిమెంటు, బ్రిక్, దానికి సంబంధించిన ఐటమ్స్ మొత్తం దాంట్లోనే మేము చేసి ఇవ్వాలి మీకు. ఏదైనా చిన్న చిన్న అమౌంట్ కూడా మేము చిన్న చిన్న వర్కులు కూడా మేము మీరు అడిగితే మీకు చేసి ఇవ్వాలి. 1000, 2000 రూపాయలు ఏదైనా పని చెప్పినా కూడా మేము చేసి ఇవ్వాలి. మీకు దాంట్లోనే వెళ్ళిపోయింది. అదొక సబ్జెక్ట్ అండి. ఆ అమౌంట్లో వెళ్ళిపోయింది. అదే వర్క్ మీ సొంతంగా చేసుకుంటే ఓనరు 25 లక్షలు అయింది. 25 లక్షలు ఎందుకు అయిందండి, 2 లక్షలు ఎందుకు పెరిగిద్ది, ఇంకా తగ్గాలి కదా అని మీరు అనుకోవచ్చు. తగ్గదండి. ఎందుకు తగ్గదు అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇదే వర్క్ మీ ఇద్దరం builder చేసిన అదే వర్క్, మీరు చేసుకున్న అదే వర్క్, ఇద్దరి మధ్యలో ఎందుకు తేడా వస్తుంది అనేది ఇప్పుడు పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, తెలుసుకోండి. ఎందుకు వచ్చేది అంటే అండి, మేస్త్రి అనేవాడు పుట్టింగులు తీసినప్పుడు మట్టి క్లీనింగ్ చేయడు. దానికి ఓవరాల్గా ఆ పిల్లర్స్ గుంతలన్నీ తీయడానికి ఓవరాల్గా ఒక 5-6 వేలు అయింది. దాంట్లో 40 mm కంకర వాడు వేయడు, మనమే 40 mm కంకర వేసుకోవాలి. దానికి దీనికి కలిపి ఓవరాల్గా ఒక 10,000 అమౌంట్ ఎక్స్ట్రా అవుతుందండి. రెండోది సెంటరింగ్ కూడా వస్తాడు, వాడు బాక్సులు పుట్టింగ్లు వేసి వెళ్ళిపోతాడు. తర్వాత మేస్త్రి వచ్చి చుట్టూ బేస్మట్టం కడతాడు. దీంట్లో మట్టి పోసేది ఓనర్కి సంబంధం, మేస్త్రికి సంబంధం ఉండదు. ఈ మట్టి పోసినప్పుడు జేసీబీ వర్క్ వచ్చింది. రెండోది పుట్టింగ్లు తీసినప్పుడు జేసీబీ వర్క్ వచ్చింది. అది గుంతకు వచ్చి మనకి గంటకి ఒక గంట పట్టినా కూడా 10 గుంతలకి 10,000 అవుతాయి. మట్టి క్లీనింగ్ ఒక 10,000, 20,000 ఆడే కనపడుతుంది మీకు 20,000. తర్వాత మట్టి లోపల పోయాలి, అదొక 10,000. ఒక 5-6 గంటలు అయినా కూడా ఒక 5,000, 25,000 కనపడుతుంది. మళ్ళీ లెవెల్ చేయాలి మట్టిని, అదొక 5-6 వేలు, ఓవరాల్గా 30,000. అట్లా ఆ 1 by 1 మీకు ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ అయ్యింది. తర్వాత మేస్త్రికి స్లాబ్ ఏరియా ఎగ్జాంపుల్ మార్కెట్లో ఉంది 200 అనుకో, మీరు 200 ఇవ్వాల్సింది. అదే మేమైతే 180, 170 ఇస్తాం. వాళ్ళు మాకు రెగ్యులర్గా పనిచేస్తారు కాబట్టి. దాంట్లో నీకు స్లాబ్ ఏరియా మీద ఒక 30-40 వేలు ఎక్స్ట్రా అమౌంట్ ఎక్స్ట్రా వచ్చింది మీకు. అదే ఒక 30, ఇది ఒక 30, 60-70 వేలు కనపడుతుంది. తర్వాత మీరు బ్రిక్ వర్క్ కట్టినప్పుడు కరెంట్ పైపులు క్లీన్ చేసినప్పుడు ఒకవేళ వాడు మాకు సంబంధం లేదంటే అది ఒక నీకు అది ఒక 2,000 యాడ్ అయ్యింది. క్లీనింగ్ అది ఒక 2-3 వేలు యాడ్ అయ్యింది. తర్వాత ఈ స్లాబ్ వేసినప్పుడు, పుట్టింగ్ వేసినప్పుడు చిల్ల చిల్లరగా ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ అయ్యింది. ఈ ఓవరాల్గా 1 lakh నీకు కనపడుతుందండి. తర్వాత మెటీరియల్ కాస్ట్ కాడికి వచ్చేలేకి మీకు ఇచ్చిన స్టీలు మాకు ఇచ్చిన స్టీలు సేమ్ కంపెనీ అయినప్పుడు వాడు మీకు 5% ఇచ్చాడు అనుకో, మాకు వాడు 7% ఇస్తారు. దాంట్లో మాకు టన్ను మీద ఒక 10-15 వేలు మిగులుతాయి, మీకు టన్ను మీద ఒక 5-6 వేలు మిగులుతాయి, దాంట్లో కొంచెం వెళ్ళిద్ది. అట్లా పెయింట్లో మీకు 20% ఇస్తే మాకు 40% ఇస్తారు. అలాగే ప్రతి వర్క్ మీద, ప్రతి ఐటమ్స్ మీద, ప్రతి సామాన్ మీద డిస్కౌంట్ పరంగా ఒక 1 lakh different వచ్చింది మీకు మాకు. అది ఇది ఓవరాల్ చూసుకుంటే మీకు 2 lakhs ఖర్చు అవుతుంది. అది దానికి దీనికి మాకు రెగ్యులర్గా మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కాబట్టి మాకు రెగ్యులర్గా డిస్కౌంట్లు ఉంటాయి కాబట్టి మేము ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తెచ్చుకుంటాం. మీరు ప్రతి చోట తిరగలేరు కదా, పని మానుకుని మీరు తిరగాలి. తిరిగితేనే ఏడో 10 షాపుల్లో ఒక షాపు 2 షాపులు మాత్రమే మీకు అనుకూలంగా రావచ్చు. మాకు రెగ్యులర్గా మేము ఎక్కడికి వెళ్ళాం, బిల్డర్ అనే పదం వాడగానే వాడు అమౌంట్ తక్కువ ఇస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే రెగ్యులర్గా మేము తీసుకెళ్తాం కాబట్టి. మాకు వైర్ 50% ఇస్తే మీకు వాడు 20% ఇస్తాడు, లేదా 30% ఇస్తాడు. ఎట్లయినా 20% మాకు సేవ్ అయ్యిద్ది, మీకు 30%లో వచ్చింది. దాంట్లో 20% వేసుకుంటే నీకు కరెంట్ మీద ఒక 5-6 వేలు డిఫరెంట్ వచ్చింది, స్టీల్ మీద వచ్చింది, పెయింట్ మీద, తర్వాత సివిల్ వర్క్ మీద, ప్రతి ఇటుక మీద, అన్నిటి మీద ఓవరాల్గా 2 lakhs మీకు ఎక్స్ట్రా అయ్యింది. మీ 23 లక్షల్లో అన్నింటిలో డిస్కౌంట్ తీసేసి మా బడ్జెట్లో మేము దాన్ని మలుచుకొని ఆ 23 లక్షలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఇంకా మీకు బెనిఫిట్ ఏంటంటే దాంట్లోనే మేము మీకు ఏదైనా అడిషనల్గా ఎక్స్ట్రా వర్క్ అగ్రిమెంట్ లేని వర్క్లు కూడా మీరు చిన్న చిన్న చేయగలుగుతాం. మీరు ఆ చిన్న చిన్న పనులు కూడా మీరు ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి వచ్చేది. వాడు చేయడు, మేస్త్రి వరకు మేస్త్రి వరకే చేస్తాడు వాడు. ఎక్స్ట్రా పనులు ఆ మేస్త్రి వరకు మట్టి పని చేయరా అంటే చేయడు. కాబట్టి అమౌంట్ కూడా డిఫరెంట్ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోండి. లేదు అయినా పర్లేదు మీరు సొంతంగా చేయించుకుంటామంటే చేయించుకోండి అండి. మిమ్మల్ని సొంతంగా చేయించుకోండి, అందరూ బిల్డర్కి ఇవ్వమని మేము చెప్పట్లేదు. మీ సొంతంగా చేయించుకోండి. అమౌంట్ తేడా వచ్చిందని చెప్తున్నాం. క్వాలిటీ పరంగా కానీ ఈ పరంగా కానీ అమౌంట్ క్వాలిటీ వచ్చింది. క్వాలిటీ చెక్ చేసుకోండి. బిల్డర్కి ఇచ్చినప్పుడు క్వాలిటీ మీరు చెక్ చేసుకోండి. ఆ క్వాలిటీ వాడుతున్నారా లేదా అని చెక్ చేసి మీ మనసులో ఏదో క్వాలిటీ పెట్టుకుంటారు కదా, ఆ అమౌంట్లో ఆ క్వాలిటీ వేస్తున్నారా లేదా చెక్ చేసుకోండి. మంచిది వాడుతున్నారా చెక్ చేసుకోండి. ఆ అమౌంట్లో పూర్తి చేస్తాడు బిల్డర్ కానీ ఇంజనీర్ కానీ కాంట్రాక్టర్ కానీ. తర్వాత మీరు చేయించుకుంటే, మీరు చేయించుకున్నప్పుడు ప్రతిదీ లేబర్ కాస్ట్ ఎక్స్ట్రా పెరిగిద్ది, మెటీరియల్ కాస్ట్లో డిస్కౌంట్లో మీకు తగ్గిద్ది. అందువల్ల మీకు ఆ ఓవరాల్గా అయ్యి అని ట్రాన్స్పోర్టు ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అమౌంట్ ట్రాన్స్పోర్ట్ అని ప్రతి దానికి ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అమౌంట్ పెరిగిద్ది. ఇవన్నీ ఓవరాల్గా మీరు చేయించుకున్నప్పుడు మీరు సపరేట్గా వాచ్మెన్ పెట్టుకోవాలి, కీరింగ్ సపరేట్గా మనుషులు పెట్టుకోవాలి. ఇవన్నీ ఎక్స్ట్రా అమౌంట్ కలుపుకుంటే 2 lakhs ఖచ్చితంగా మీకు అయిద్దండి. దానికి అదే కన్స్ట్రక్షన్ మేము 23 లక్షలు చేస్తున్నాం, అన్ని పెట్టుకొని మీరు అన్ని పెట్టుకొని కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఈ అమౌంట్ దీన్ని మీరు కవర్ చేయలేరు, మేము కవర్ చేయగలుగుతాం అదే మెటీరియల్ అదే క్వాలిటీతో. కాబట్టి మ్యాక్సిమం మీరు బిల్డర్కి ఇస్తే మంచిదా ఎవరికి ఇస్తే మంచిదా మీరు డిసైడ్ చేయండి. ఓన్గా ఖాళీ ఉండి మీరు సొంతంగా చేయించుకుంటే ఖచ్చితంగా మీరు 2 లక్షల రూపాయలు ఎక్స్ట్రా అయినా మీరు చేయించుకోండి. దగ్గరుండి మంచిగా మెటీరియల్ వేస్ట్ చేయకూడదు, మెటీరియల్ వేస్ట్ చేస్తారు చాలా ఉంటాయండి. అందువల్ల మీకు నేను ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీకు చేసాను. దీనికి సంబంధించి ఓనరు అండ్ బిల్డరు ఇద్దరు కలిపి ఫ్రెండ్స్, వీళ్ళు ఒకే విధంగా ఒకే చోట 2 ప్లాట్లు కట్టుకున్నారు. ఒకళ్ళు సొంతంగా కట్టుకున్నారు, ఒకళ్ళు బిల్డర్కి ఇచ్చారు. ఇద్దరు అమౌంట్లు ఎలా డిఫరెంట్ అనేది మీరు ఆ ఇన్ఫర్మేషన్ కోసమే మనకి వీడియో చేయడం జరిగిందండి. ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఏది బెస్ట్ అనేది మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు బయట ఉన్నా, బయట దేశాల్లో ఉన్నా, ఇంకా దూరంలో ఉన్నా, జాబ్ బిజీలో ఉన్నా మంచి బిల్డర్కి, మంచి ఇంజనీర్కి, మంచి కాంట్రాక్ట్కి మీరు ఇచ్చి మీ టైం వేస్ట్ చేయకుండా, మెటీరియల్ వేస్ట్ చేయకుండా జాగ్రత్త పడమని నా విజ్ఞప్తి అండి. ఇంకా అంతకు మించి ఏమీ లేదు. దీంట్లో లాస్ట్ మాట ఏంటంటే మీరు మెటీరియల్ వేస్ట్ చేస్తారు. సెంటరింగ్ కూడా కానీ, మేస్త్రులు కానీ వీళ్ళందరూ ఇటుకలు, సిమెంటు, ఈ మాల్ వేస్ట్, ఓవరాల్గా సిమెంట్ వేస్ట్ నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక 50-60 వేలు స్టీల్ కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ, ఈ మూడు ఐటమ్స్ మీద ఒక 50-60 వేలు వేస్ట్ చేస్తారు. మేము దాన్ని వేస్ట్ చేయకుండా భద్రంగా లెక్క ప్రకారం పని చేపిస్తాం. ఆ భయంతో వాళ్ళు పని చేస్తారు. ఓనర్లతో భయం ఉండదు ఏ మేస్త్రికి కూడా. అందువల్ల వాళ్ళు మెటీరియల్ వేస్ట్ చేస్తారు. అయ్యి ఇది మొత్తం కలిపి నేను ఓవరాల్గా 2 lakhs వరకు నీకు చెప్పాను. కానీ క్వాలిటీ అదే వచ్చింది, ఇద్దరు అదే క్వాలిటీ పడతారు. కానీ జాగ్రత్తగా మీ భయం ఉండదు, మీ సామాన్ తెచ్చి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు ఎట్ట పడితే అట్ట వాడటం, వేస్ట్ చేయటం, సిమెంట్ ఎక్కువ వేయటం, తక్కువ వేయటం, కడ్డీలు ఎక్కువ తెప్పించడం అట్లా జరిగింది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని మీకు ఏది బెస్ట్ అనేది మీకు మీ ఆలోచన చొప్పున మీరు ఇచ్చుకోండి, వర్క్ చేయించుకోండి. మాతో చేయించుకోవాలనుకుంటే మా యూట్యూబ్లో నెంబర్ ఉంది, చేయించుకునే ఉద్దేశం ఉంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇస్తాం. మీరు చేయించుకోవాలనుకుంటే ఫోన్ చేయండి, మాట్లాడదాం. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా మేము చేయగలుగుతాం. Thank you. God bless you.